అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూడబోతున్న అద్భుతమైన దేవాలయం కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం. ఈ ఆలయం హైదరాబాద్ నగరంలోని ఈసీఐఎల్కు పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు ఈ ఆలయానికి చేరుకోవాలంటే కనుక హైదరాబాద్ నగరంలో ఎక్కడి నుండైనా ఈసీఐఎల్ చేరుకుంటే ఈసీఐఎల్ నుండి మనకి బస్సు సౌకర్యం ఉన్నది. మరియు ఆటో సౌకర్యాలు కూడాను మనకి ఎక్కువగానే ఉంటాయి. ఈ ఆలయానికి హైదరాబాద్ నగరవాసులతో పాటు తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి ఎక్కువ మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. శివరాత్రి పర్వదినాన మరియు కార్తీక మాసంలో అయితే లక్షల మంది భక్తులు ఈ ఆలయానికి వస్తుంటారు. ఆలయానికి ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్నది. పూర్వం నాలుగైదు శతాబ్దాల్లోనే ఆంధ్రదేశాన్ని పరిపాలించిన ప్రసిద్ధుడైన రెండో వా మాధవ్ వర్మ ఈ ప్రాంతంలోనే రాజధాని చేసుకొని ఈ ఈ ప్రాంతాన్ని ఇంద్రపాల నగరంగా పిలిచేవారట. అలా అని ఇక్కడ ఉన్నటువంటి శాసనాల మీద ఆధారాలు కూడా లభించాయి. ఈ మహారాజుకి వెయ్యికి పైగా యజ్ఞయాగాదులు నిర్వహించి నర్మదా నది తీరం వరకు సామ్రాజ్యాన్ని వ్యాపింపజేశారట. ఈ ఆలయంలో రా అంతరాలయంలో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంతో పాటు స్వామివారికి కుడివైపున పార్వతీదేవి, ఎడమవైపున శివగంగాదేవి మనకు దర్శనమిస్తారు. అలాగే మండపానికి కుడివైపున వేదికపై ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, చిన్న శివలింగం కూడా ఉంటుంది. ఎడమ వైపునున్న వేదికపై వల్లి దేవసేన సమేత కుమారస్వామి కూడా మనకి ఆలయంలో దర్శనమిస్తారు. ధ్వజస్తంభంతో కాలభైరవుని కూడా మనం సేవించుకోవచ్చు. ఈ స్వామికి ఎదురుగానే నందీశ్వరుడు గంభీర ముద్రలో మనకు దర్శనమిస్తాడు. రాకేతు పూజలు కూడా ఇక్కడ చాలా ప్రత్యేకం. ఒక పురాణ చరిత్రగా మనం చూసుకున్నట్లయితే కనుక పూర్వం శ్రీరామచంద్రుడు వారు రావణాసురుని సంహరించిన తర్వాత అయోధ్య నగరానికి వెళుతుండగా కీసరగుట్ట కొండ మీద కొద్దిసేపు ఆగటం జరిగింది. రావణుని చంపినందుకు శ్రీరాములు వారు శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుంటారు. శ్రీరాముడు వెంటనే ఆంజనేయుని స్వామిని పిలిపించి కాశీ నుంచి శివలింగాన్ని తీసుకురావాల్సిందిగా ఆజ్ఞాపిస్తారు. దీంతో ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఆంజనేయ స్వామి ఆకాశంలో ఎగురుకుంటూ అక్కడి నుంచి బయలుదేరారు. అయితే ముహూర్త సమయం సమీపిస్తున్న ఆంజనేయ స్వామి జాడ ఎవరికి కనిపించకపోవడంతో ఎక్కడ ఆలస్యం అవుతుందా అని శ్రీరాములు వారు ఆలోచిస్తున్న వేళ సాక్షాత్తు పరమశివుల వారే ప్రత్యక్షమై ఒక ఆత్మలింగాన్ని శ్రీరాముల వారికి ఇచ్చి మాయమవుతారు. ముహూర్తం దాటిపోతుండటంతో శ్రీరాముల వారు శంకరుడిచ్చిన ఆత్మలింగాన్ని ఇదే ప్రాంతంలో ప్రతిష్ఠిస్తాడు. ఇంతలోనే ఈ ప్రతిష్ఠించిన అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి నూటొక్క శివలింగాలను భుజాల మీద పెట్టుకొని శ్రీరాముల వారి ముందు ప్రత్యక్షమవుతారు. అయితే రాముల వారు అప్పటికే లింగ ఆత్మలింగాన్ని ప్రతిష్ఠించడంతో కోపోద్రిక్తులైన ఆంజనేయ స్వామి ఆయన తెచ్చినటువంటి నూటొక్క శివలింగాలను ఈ ప్రాంతంలో విసిరివేస్తారు. అలా ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలను ఈ ఆలయం చుట్టూ ఎన్నో శివలింగాలు మీకు కనిపిస్తాయి. వీటన్నిటి కూడాను భక్తులందరూ పూజలు చేస్తూ ఉంటారు.